Welcome to Tiranga T V. Kanwar Yatra హోటళ్ల విషయంలో కొంత లేట్ అయినప్పటికీ సుప్రీంకోర్టు నిన్న సెన్సేషనల్ తీర్పు ఇచ్చింది. మనందరికీ తెలిసిందే, యూపీలోని సీఎం యోగి ఆదిత్యనాథ్ గవర్నమెంట్ కన్వర్ యాత్ర జరిగే మార్గంలో ఉన్న హోటల్స్ అన్ని కూడా హోటల్స్ బోర్డు పైన ప్రొపరేటర్ నేమ్ అంటే ఓనర్ నేమ్ కనిపించేలా హోటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ డిస్ప్లే చేయాలని రూల్ పెట్టింది. దీనికి కారణం ఈ కన్వర్ యాత్రకు వెళ్లే వారందరూ హిందువులే. ఈ యాత్ర చేసేవారు ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినరు. అయితే లక్షల్లో హిందువులు వెళ్లే ఈ కన్వర్ యాత్ర దారిలో చాలా మంది ముస్లిమ్స్ తమ హోటల్స్, రెస్టారెంట్స్ పేర్లను హిందూ పేర్లతో పెట్టారు. అంటే హోటల్స్ పైన బోర్డు హనుమాన్ హోటల్ అని, శ్రీకృష్ణ దాబా అని కనబడుతుంది. తిన్న తర్వాత మీరు స్కాన్ చేస్తే స్కానర్ లో అన్వర్ అని, అహ్మద్ అలీ అని చూపిస్తుంది. హిందూ యాత్రికులకు ఈ విషయం తెలియక ఫుడ్ తిన్నాక స్కాన్ చేసేటప్పుడు, గూగుల్ పే ద్వారా పే చేసేటప్పుడు ముస్లింల పేర్లతో ట్రాన్సాక్షన్స్ చూపించడంతో కొందరు దీనిపై యూపీ గవర్నమెంట్ కి కంప్లైంట్ చేశారు. అయితే ముస్లింల హోటల్లో తినడం నేరం కాదు, కానీ ఈ కన్వర్ యాత్రలో హిందువులు నాన్ వెజ్ కి దూరంగా ఉంటారు. హిందువుల భావాలు పట్టించుకొని ముస్లిమ్స్ అదే హోటల్స్ లో నాన్ వెజ్ కూడా సర్వ్ చేస్తున్నారు. అందుకే హోటల్ యాజమానుల పేరు కనిపించేలా హోటల్ బయట రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కనపడే విధంగా పెట్టాలని, దీనివల్ల కన్వర్ యాత్ర చేసే భక్తులు ఆ హోటల్ కి వెళ్ళాలా లేదా అని నిర్ణయించుకుంటారని యూపీ గవర్నమెంట్ ఈ రూల్ పెట్టింది. అయితే దీనిపై స్టే ఇవ్వాలని అక్కడ ముస్లిం హోటల్స్, రెస్టారెంట్స్, దాబా ఓనర్స్ సుప్రీం కోర్టుకు వెళ్లారు. ఈ విషయంలో యూపీ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలపై స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. కన్వర్ యాత్ర మార్గంలో ఉన్న దాబాలు, రెస్టారెంట్ల లైసెన్స్లను, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లను తప్పనిసరిగా ప్రదర్శించాల్సిందేనని తేల్చి చెప్పింది. జస్టిస్ ఎంఎం సుందరేష్, ఎన్ కోటేశ్వర్ సింగ్ తో కూడిన ధర్మాసనం ఈ కేసులో వాదనలను విన్నది. ప్రస్తుత దశలో హోటల్ యాజమానులంతా లైసెన్స్, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లను చట్టబద్ధంగా ప్రదర్శించాలని, ఇందులో ఇతర అంశాల జోలికి మేము వెళ్లడం లేదని, ఈ పిటిషన్ను ఇంతటితో ముగిస్తున్నామని సుప్రీంకోర్టు చెప్పింది. అంతేకాకుండా బిజినెస్ లో కస్టమర్ అనేవాడు రాజు అని, రెస్టారెంట్ లో ఎలాంటి ఫుడ్ అందుతుందో తెలుసుకుని ఆ ఫుడ్ ని తినాలా లేదా అనే డెసిషన్ తీసుకునే హక్కు ఇవ్వాలని సుప్రీంకోర్టు నొక్కి చెప్పింది. అంతేకాకుండా గతంలో ఆ హోటల్లో మాంసాహారం వడ్డించారా లేదా అని తెలుసుకునే హక్కు కూడా కస్టమర్స్ కి ఉందన్నారు. అయితే కన్వర్ యాత్ర అయిపోయినప్పటికీ హోటల్ ఓనర్స్ తమ లైసెన్స్ లు పబ్లిక్ గా డిస్ప్లే చేయాలని ఆదేశిస్తున్నట్లు సుప్రీంకోర్టు చెప్పింది. ఈ సంవత్సరం కన్వర్ యాత్ర ఇప్పటికే అయిపోయింది కాబట్టి ఏం చేయలేం, కానీ నెక్స్ట్ ఇయర్ కన్వర్ యాత్ర ప్రారంభం అయినప్పటి నుంచి అన్ని హోటల్స్, రెస్టారెంట్స్, దాబాల ఓనర్స్ అందరూ లైసెన్స్ మరియు హోటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ని పబ్లిక్ గా డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోపై మీ కామెంట్స్ చెప్పండి. జై హింద్.